హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను రెండు రకాల దుంపలతోటి రెండు రకాల కూరలు చేయబోతున్నానండి. నేను చామదుంపలతోటి చామదుంపల పులుసు చేస్తున్నాను. ఇంకా బంగాళదుంపలతోటి బంగాళదుంపలు ఫ్రై చేస్తున్నాను. ఈ రెండు రకాల కూరలు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియోని అస్సలు స్కిప్ అన్నది చేయకుండా పూర్తిగా చూసి నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చేసి ఈ కూరల్ని మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఇప్పుడు కూరలు రెడీ చేసేద్దాం పదండి.
ఇప్పుడు నేను చామదుంపలు తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కడిగేసుకొని నేను వీటిని నీళ్ళు పోసుకుని ఉడకబెట్టేసుకుంటాను. ఇప్పుడు
నేను చామదుంపలను ఉడికించుకున్నాను కదండి. ఉడికించిన తర్వాత వాటి పొట్టు తీసేసాను. ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను అనమాట. పెద్దగా ఉంటేని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇందులోకి ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. అవి కూడా నేను ఇలా పీసెస్ కింద కట్ చేసేసుకున్నాను, చిన్న చిన్న ముక్కల కింద. ఇంకా ఆలు ఫ్రైలో కూడా నేను ఇదిగోండి ఇవి కూడా ఇలా కట్ చేసేసుకొని కడిగేసుకుని ఇలా పెట్టుకున్నాను. అన్ని రెడీగా ఉన్నాయి. ఇప్పుడు నేను ఆలు ఫ్రై కోసం ఇలా మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. అందులోకి నేను 2 ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు ఇవి వేయించుకున్నాం ఇందులో వేసుకుని. ఇంకా 2 పచ్చిమిర్చి, కలిమాకు. ఇప్పుడు మనకి ఇవి ఏగిపోయినాయండి. నేను ఆలుని నీళ్ళు లేకుండా ఇలాగా వాడేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేసుకుంటున్నా. ఇవి ఇలా మగ్గుతూ ఉంటాయండి. ఈలోగా నేను చామదుంపల కోసం ఇక్కడ ఇలా దాకా పెట్టుకుని నేను ఆయిల్ వేసుకున్నాను. ఇందులో నేను కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుని వేయించేసుకుంటున్నానండి. ఇంకా పచ్చిమిర్చి, కలిమాకు కూడా వేసేసుకుంటున్నాను. ఇవి బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటాను. మనకి ఇప్పుడు ఉల్లిపాయలు వేగింది కదండి, ఈ కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు ఇందులో మనం చామదుంపల ముక్కలు వేసేసుకుని కాసేపు ఈ ఆయిల్లో మనం మగ్గించుకుంటే చాలా బాగుంటదండి. కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట, ఒక 10 మినిట్స్ అలాగా. అలా నూనెలో వేగి చాలా బాగుంటది. ఇప్పుడు మనకి చామదుంపలు కూడా బాగా ఫ్రై అయినాయండి, ఉల్లిపాయలు చామదుంపలు కూడా. ఇందులో మనం ఇప్పుడు పసుపు, 2 స్పూన్లు కారం అండి. ఎందుకంటే పులుసు కాబట్టి కారం ఉంటే బాగుంటదని 2 స్పూన్లు వేసుకుంటున్నాను. మనకి తగినంత ఉప్పు. నేను హాఫ్ కేజీ చామదుంపలకి 75 గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి, నానబెట్టుకున్నాను. రసం తీసుకున్నాను ఇలాగా. ఇప్పుడు ఆ రసం కూడా వేసేసుకుంటున్నాను ఇందులోను. మనకి పులుసు అన్నది ఎంతవరకు అవసరమో నేను అంత చింతపండు రసం తీసుకుని ఇలా వేసుకున్నానండి. ఇప్పుడు ఇది కొంచెం దగ్గర పడేదాకా ఉడికించుకుంటాను. మనకి చామదుంపల పులుసు దగ్గర పడుతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్ లో ఇలా ఉండగా మనం కొంచెం బెల్లం వేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుందండి, చాలా చాలా బాగుంటది. ఇప్పుడు ఈ చామదుంపల పులుసులో ఇదే హైలైట్ అండి, మనం బెల్లం వేసుకున్నది. ఇది ఇంకొక 5 నిమిషాలు అలా దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. మనకి ఇప్పుడు ఆలూ ఫ్రై అండి బాగా మగ్గింది మంచిగా. ఇలా చూడండి, ఇప్పుడు ఇందులో మనకి తగినంత సాల్ట్ వేసుకుంటున్నామండి. ఇప్పుడు తగినంత పసుపు, తగినంత కారం. మనకి ఎంత కారం తినాలనుకుంటే అంత కారం వేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ లో ఇలా ఫ్రై కలుపుకోవాలండి నిమ్మతంగానే. ఇలా ఒక 2 మినిట్స్ ఉంచితే మనకి ఫ్రై అన్నది రెడీ అయిపోతుంది.
మనకి ఇప్పుడు ఆలూ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో. నేను చేసిన విధానం ఎలా ఉందో తప్పనిసరిగా మీరు కూడా చేసి కమెంట్ చేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర చల్లుకుందాము. ఇప్పుడు మనకి ఆలూ ఫ్రై రెడీ అయిపోయిందండి. మనకి చామదుంపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇది కూడాని చూడండి ఎంత బాగుందో. మనం ఇది ఈ చిక్కదనం వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇందులో ఉప్పు, కారం, పులుపు, తీపి కూడా వేసాను కదండి. చాలా పర్ఫెక్ట్ గా బాగా కుదిరింది. మనం ఇప్పుడు గ్యాస్ బంద్ చేసేసుకొని ఇంకా లాస్ట్ లో కొత్తిమీర చల్లేసుకోవాలండి. ఇంక ఇంతే, మనకి చామదుంపల పులుసు రెడీ అయిపోయింది. ఇది నేను చేసిన విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో తప్పనిసరిగా కమెంట్ చేయండి. నేను చేసిన ఆలూ ఫ్రై, నేను చేసిన చామదుంపల పులుసు ఎలా ఉందో తప్పనిసరిగా ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.